ఆహాహా, ఆహాహా, అలా చంపుతానికి నాకు మంచి అనిపిస్తుంది. ఇప్పుడు నీ స్వర్గానికి పోతున్నా, మీ వల్లనే, మీ వల్లనే. ఆహాహా, ఆహాహా, నీ స్వర్గానికి పోతున్నా, నాకు హ్యాపీ అనిపిస్తుంది నాకు ఇప్పుడు. ఆహాహా.
దయ్యమ్మా దయ్యమ్మ, నీ కోరిక అయితే తీరింది కదా, ఇంకేమైనా కోరిక ఉందా చెప్పు, మేము తీరుస్తాం మంచిగా. నీ ఆత్మ అయితే మంచిగా అయింది కదా, ఇప్పుడు నువ్వు పైన లోకానికి ప్రశాంతంగా పోవచ్చు.
రాధమ్మ రాధమ్మ, మీ ఏమంటారమ్మా, నేను ప్యాన్ కోతున్నా ఇప్పుడు, మీకేం కావాలో చెప్పుర్రి.
దయ్యమ్మా, నాకు చాక్లెట్లు బిస్కెట్లు అన్నీ కావాలి.
ఆహా, అదంతా చిట్కల పని, ఇంకా ఇప్పుడే తెస్తున్నా చూడు.
అరే వైష్ణవ్గా, ఎప్పుడు గట్లాంటివి కోరుకోవద్దు, మనం ఈడ తింటలేమా చాక్లెట్లు బిస్కెట్లు. అది అడిగితే ఏదైనా మంచిది అడగాలి, లేకుంటే పరలోకానికి కో అని చెప్పాలిరా.
అక్క సరే అక్క. మరి దయ్యమ్మ, నాకేమెద్దిగా మా అమ్మ మా నాన్న అయ్యో చాక్లెట్లు బిస్కెట్లు అన్ని కొనిస్తుర్రు అంటే నువ్వు ప్రశాంతంగా పైన లోకానికి సరేనా?
మీరు నాకు నచ్చిర్రు, అందుకే మీకు నేను గిఫ్ట్ ఇవ్వాలి కాబట్టి నేను ఈ జీపిస్తున్నా, తీసుకోరు మీరు.
జీవితవా?
తీసుకో.
పర్లేదులే దయ్యమా, నువ్వే తీసుకుపోయింది.
ఏమద్దు, మీరే తీసుకోర్రి.
Thanks దయ్యమా మాకు ఇస్తున్నందుకు.
కూర్చోర్రి ఇంకో.
ఒక పట్టాక వస్తుందాం.
ఆహాహా, మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
నువ్వు
మాకైతే మస్తు అనిపిస్తుంది, కానీ నువ్వు ఉంటేనే జీపు ముంగటికి వస్తుంది కదా, మరి ఎట్లా పోతుంది?
ఇంకో మాయా జీపు ముందట్టుకోమంటే పోతుంది, వెనకకి రమ్మంటే వెనకకి వస్తుంది, అవంటే అవుతుంది మాయా జీపు.
అయితే సరే, మేము ఒకసారి ట్రై చేస్తాం. మాయా జీపు ముంగా జీపు ముంగటుకో.
మాజీబు మాజీబు ముంగట్టుకో. నువ్వు అక్క మంచిగా నడుపు.
ఏం మస్తు ఉంది కదా. మాయాజీ బాగిపో, మాయాజీ వెనుకకో. అరే మస్తుంది, thanks మాయా దయ్యం.
బాయ్, నేను వెళ్ళిపోతున్నా, వెళ్ళిపోతున్నా, వ్యాన్కి వెళ్ళిపోతున్నా, వెళ్ళిపోతున్నా. పోతలేనేంటి అసలు, ఏమైంది?
అసలు ఏమైంది మాయా దయ్యమా? చెప్పు మాయా దయ్యమా, అసలు ఏమైంది?
అసలు ఆ ముసలిది చనిపోలే, దానికి శక్తులు ఉన్నాయి.
ఎట్లా చంపుదాం మాయ దయ్యమా? ముసలాన్ని ఎట్లా చంపుదాం?
మాయదయ్యమ్మ మాయదయ్యమ్మ మామైపో.
నా కొడుకు నా కళ్ళ మూట చంపిన వాళ్ళని వదిలిపెట్టా. నేను అల్లని ఎట్లే చంపుతా, నాకు శక్తులు నేను బరబ్బర్ చంపుతా. మస్తు ఉన్నది అల్లని బరబ్బర్ చంపేస్తా. ఓం కనబడాలి, రావాలి. ఆమి మంత్రం చదవ వరకు వచ్చారు, చదవ ముందుకే అయితే మీరే ఉన్నట్టుర్రు.
నిన్ను చంపడానికే మా దయ్యంతో వచ్చాం.
మీరు ఎవరో నాకు తెలవాలి, అందుకే చెప్పుతున్నా. ఎవరు మీరు?
నువ్వొక్కడిని జీపు కింద చంపలేదా? వాడే వీడు.
నువ్వు జీపు కింద వాడి చచ్చిపోయినా కానీ చావలేవా? మన దయ్యమే వచ్చినావా? అయినా వదల నిన్ను. నా కొడుకుని చంపేసిన కాబట్టి నేను బరబ్బర్ చంపుతా. నాకు భయం ఏం కాదు నీతోని. ఏ మీతోని ఏమి కాదే, మిమ్మల్ని కూడా చంపుతా. ఏమనుకుంటారు? ఏ ఓం భీం మూం. నోరు మూయకు, నా నోరు మూయకు. నా నోరు మూస్తే నువ్వు చచ్చిపోతావు అనుకుంటున్నావా? నా నోరు మూయకు, నిన్ను చంపేస్తా.
నేను చావాలి.
చనిపోతుంది.
నా నోరు ముత్తే మంత్రం అంటే చదవన్నా నేను. నా మంత్రం చదవకుండా చేస్తున్నారు మీరు.
చనిపోతుంది.
ఓం భీం ఓం.
నువ్వు ఎలా అయినా చనిపోవాలి, నన్ను ఎందుకు చంపినావో నువ్వు చెప్పాలి.
నన్ను మీరేమి చేయలేరు. నీ గతం కూడా నేను చెప్పలేను. నువ్వు అట్నే ఆత్మీయ తిరగాలి. నన్ను చంపలేరు మీరు, మీతోని కాదు.
నేను ఇక్కడనే బతకలేను, నాకు అర్థమేంటిదో చెప్పు దేవుడా.
మా దయ్యం పెడుతుంటే నాకు ఏడుపు వస్తుంది. ఎందుకు చంపినావు మా దయ్యాన్ని? ఎందుకు చంపినావు?
నేను వీళ్ళిద్దరు లెక్క నేను ఏడవా, నేను చంపుతా, నేను చంపుతా. చెప్పాను, చెప్పు.
మిమ్మల్ని అందరినీ ఇట్నే హింసిస్తా, ఇట్నే ఏడవాలా మీరందరూ.
చెప్పాలి.
చెప్పే చెప్పు, లేకపోతే నేను చంపేస్తాను.
ఓం భీం మీరు అయిపోవాలి.
మాయ దయ్యమా, మేము కాలలేకపోతున్నావు, మమ్మల్ని కాపాడు.
మా విద్యమా
కాపాడు.
ఓం భీం బుష్, ఇల్లు నార్మల్గా అయిపోవాలి.
మమ్మల్ని.
మీరు ఎంత కొట్టినా ఎంత గుద్దినా నేను ఏం చెప్పను రా, చెప్పను చెప్పను.
మాయాదయ్యమా, నాకు ఐడియా వచ్చింది, నువ్వు అది చెప్తావా?
చేత్తా.
ఇగో నువ్వు మమ్మల్ని విడిపించినట్టు ఆ దాన్ని కూడా నువ్వు అట్లా ఆపుతావా?
ఆపుతా. ఏ ఇప్పుడే ఆగిపోయావు నువ్వు.
అగో కదులుతలేనంది నేను, అగో ఆగిపోయినంది నేను. ఆగిపోయినా కానీ మీకేం చెప్పా.
నువ్వు ఆపినా కూడా చెప్పవంటావు కదా, నీకైతే ఇట్లా కాదు, కొట్టినా కూడా నువ్వు చెప్పవు, చెక్కిలు గింతలు పెడితే చెప్తావు. చెప్పే చెప్పు చెప్పు
చెప్పు ఆక చెప్పదట.
అమ్మ ఆగి ఇప్పుడు మీరు ఎంత చక్కెలు వేసి గింతలు పెట్టినా కానీ నేను చెప్పా.
అక్క ఇది ఇట్లా కాదక్క, చెప్పేకాక గుళ్ళు పెడదాం పట్టక్క.
చెప్పే
చెప్పేది చెప్పు
చెప్తా చెప్తా.
అక్క, చెప్పదక్క ఇది.
అయితే ఏం జరిగిందంటే చూడుర్రి.
చెప్పు చెప్పు, అసలు ఏం జరిగిందో చెప్పు, తొందర చెప్పు, తొందర చెప్పు.
చెప్పు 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 చెప్పు.
చెప్తా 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 అనుకుంటా చెప్తలేవే అంటే తొందర చెప్పు.
చెప్తా చెప్తా. అసలు ఏం జరిగిందంటే
అమ్మ నువ్వు అయినా కానీ చెప్తలేవు, నీకు ఇట్లా చెక్కిలు గింతలు వేయాలి. అమ్మ నిన్ను నమ్మవే,
ఈసారి నమ్మండి ఒక్కసారి.
ఇది ఒకటేసారి,
సరే ఒకటేసారి నమ్ముతాం.
లేకపోతే చంపుతాం నిన్ను.
అమ్మో చెప్తా గురు, చెప్తా, అసలు చెప్తా, ఎదే చెప్తా. మీకు తెలవాలంటే మీది చూడండి,
Hi friends, welcome to Vishnu village
Hi friends,
Village
comedy.
comedy
comedy
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చేయండి.
మేము ఇలా జీపు కింద పడతాని పార్టీ 2 తీసినాం. మీరు దీనికి మంచిగానే లైక్స్ ఇస్తే
ఇంకా పార్ట్ 3 కూడా తీద్దాం.
జీప్ దెయ్యం తీసినాం.
మేము ఇంకా తొందరగా పార్టీ 3 కూడా ఇస్తాం. మీరు బాగా లైక్స్ ఇచ్చారంటే
మళ్ళీ కాశ్మీర్ అవుతా పార్టీ 2 ఇస్తాం.
పార్టీ 2 కదా, పార్టీ 3 కూడా ఇస్తాం. మీరు మంచి లైక్స్ ఇస్తే. సరే మరి బాయ్.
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 లైక్ చేయండి, షేర్ కొట్టండి.